ఒక అమ్మాయి క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడే రైట్ ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. అర్థమవుతుందా? ఒక అమ్మాయి క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడే రైట్ ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. ఎందుకంటే ఆ అమ్మాయి బ్రతుకున్నా చచ్చిపోయినా ఎట్లున్నా ఆ మాట ఏదైతే మాట పడిందో ఆ మాట అనుభవిస్తూనే ఉండాలి, పడుతూనే ఉండాలి. తనతో పాటు తన ఫ్యామిలీ మెంబర్స్ కూడా పడుతూనే ఉండాలి. ఒక తప్పు జరిగింది అంటే అందులో ఆడదాని తప్పు ఎంత ఉందో మగాడి తప్పు కూడా అంతే ఉంటది. సో ఇద్దరిని అనాలి కదా, అంతేగాని అది అట్లంటమ్మా, ఇది ఇట్లంటమ్మా, అట్లా ఇట్లా అని ఓ నా నా మాటలు మాట్లాడతారు. అంటారు కదా ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అని చెప్పి. నిజంగా ఈ మాట నిజంగా నూటికి నూరు పాళ్ళు నిజం. ఒక ఆడదాని వయ్యుండి ఇంకొక ఆడదాని గురించి ఎట్లా మాట్లాడతావు? నాకు అర్థం కావట్లే. నువ్వు ఒక ఆడదానివే, నీకు పుట్టిన అమ్మాయి ఒక ఆడదే, నీకు కోడలుగా వచ్చిన అమ్మాయి ఒక ఆడదే, నీకు పుట్టిన మనవరాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆడవాళ్లే. ఒక ఆడదాని గురించి తప్పుగా మాట్లాడే ముందు అది ఇట్లా, అది అట్లా, అది అది ఇది అని మాట్లాడే ముందు వీళ్ళందరి గురించి ఒక్కసారి ఆలోచించు. అంతేకాదు నీ గురించి ఒకసారి ఆలోచించు. నువ్వంత రైట్ ఉన్నావా? ఆ ఒక ఆడదాని గురించి తప్పుగా మాట్లాడే ముందు నీది నువ్వు ఒకసారి ఆలోచించు. అప్పుడు నీ ఎదుటున్న ఆడదాని గురించి తప్పుగా మాట్లాడాలా మాట్లాడద్దా అని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. అర్థమవుతుందా? ప్రతి ఒక్కరింట్లో ఒక ఆడపిల్ల పుట్టింది, ఒక ఆడపిల్ల ఉంటారు ఖచ్చితంగా. అది అమ్మ, చెల్లి, అక్క, తమ్ముడు, భార్య, ఇట్లా ఎవ్వరో ఒకరు ఆడపిల్లలు ఉంటూనే ఉంటారు. అయినా సరే ఆడవాళ్ళ గురించి ఇంత తప్పు తప్పుగా మాట్లాడుతున్నారే, మీకు ఇది కరెక్ట్ అనిపిస్తుందా? హా? ఒక్కసారి ఆలోచించండి అమ్మా. అమ్మలా కాదు, ఒక ఆడదానిలా ఆలోచించండి. ఒక ఆడపిల్ల గురించి తప్పుగా మాట్లాడే ముందు ఒక ఇంకొక ఆడపిల్ల, నేను ఒక ఆడదాన్నే కదా, ఇంకొక ఆడదాని గురించి మాట్లాడడం కరెక్టా? నేను కరెక్ట్గా ఉన్నానా? ఒక్కసారి ఆలోచించు, ఆలోచించు.